నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, లెక్కింపు వద్ద అప్రమత్తంగా ఉండాలని బందరు ఆర్డీఓ, మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ ఆఫీసర్ ఎం వాణి అన్నారు. నోబుల్ కళాశాలలో మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని అధికారులకు, సిబ్బందికి శనివారం శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ శిక్షణా తరగతుల్లో ఆర్డీఓ ఎం వాణి మాట్లాడుతూ ఎన్నికల కమిషన్ సూచనలను తప్పనిసరిగా పాటించాలన్నారు. ఓట్ల లెక్కింపు పారదర్శకంగా నిర్వహించాలన్నారు. ముందుగా పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు కార్యక్రమంతో ప్రారంభమవుతుందన్నారు. ఓట్ల లెక్కింపు జరిగే కృష్ణా యూనివర్సిటీ ప్రాంతాన్ని రెడ్ జోన్గా డిక్లేర్ చేశామని, ఆ ప్రాంతంలో జూన్ 4న ఎవరూ గుమ్మికూడవద్దని ఏలూరు రేంజ్ డీఐజీ అశోక్ కుమార్ సూచించారు. శనివారం ఆయన కౌంటింగ్ కేంద్రాన్ని సందర్శించారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద కేంద్ర సాయుధ బలగాలు ఏర్పాటు చేశామన్నారు. కౌంటింగ్ కేంద్రానికి అభ్యర్థులు, ఏజెంట్లు, కౌంటింగ్ సిబ్బందిని మాత్రమే అనుమతిస్తామన్నారు. శాంతి భద్రతలకు సహకరించాలన్నారు. నేరపూరిత కార్యక్రమాలకు పాల్పడితే చర్యలు తప్పవన్నారు. ఎస్పీ అద్నాన్ నయీం ఆస్మీ మాట్లాడుతూ కౌంటింగ్ అనంతరం హింసాత్మక చర్యలకు పాల్పడితే చట్టరీత్యా చర్యలు తప్పవన్నారు. డ్రోన్ కెమెరాలు ఎగురవేయకూడదన్నారు. హనుమజ్జయంతి సందర్భంగా మచిలీపట్నంలోని పలు దేవాలయాలలో శనివారం ఆంజనేయ స్వామివారికి ప్రత్యేక అర్చనలు జరిగాయి. పరాసుపేటలో ఛత్రపతి శివాజీ గురువు సమర్థ రామదాసు నిర్మించిన సువర్చలా సమేత ఆంజనేయ స్వామివారి ఆలయంలో ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి టివివి మోహనరావు ఆధ్వర్యంలో స్వామివారికి అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. కాగా ఈడేపల్లి శక్తిగుడి వద్ద ఉన్న ఆంజనేయ స్వామి ఆలయంలో జరిగిన అర్చనల్లో మాజీ మంత్రి కొల్లు రవీంద్ర, ఆళ్ల మాధవ తదితరులు పాల్గొన్నారు. బచ్చుపేట ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో సింగరాజు కళ్యాణి, కాళీపట్నపు ఉమ, ఎల్ విజయలక్ష్మి, విశ్వనాథ శాంతకుమారి భక్తి గీతాలు గానం చేశారు. ఈ కార్యక్రమంలో doctor B Dhanvantari Acharya, Lankisetti Balaji, lion G Ramabrahmam, Radhakrishnamurthy, Chandrasekhar తదితరులు పాల్గొన్నారు. గొడుగుపేట, సుల్తానగరం, ఫతుల్లాబాద్ తదితర ఆంజనేయస్వామి ఆలయాల్లో ప్రత్యేక అర్చనలు జరిగాయి. మాజీ మున్సిపల్ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, జనసేన నాయకుడు గడ్డం రాజు తదితరులు పాల్గొన్నారు. కట్టుదిట్టమైన భద్రత మధ్య 4వ తేదీన కృష్ణ విశ్వవిద్యాలయంలో ఓట్ల లెక్కింపు జరుగుతుందని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ, జిల్లా ఎస్సీ అద్నాన్ నయీం అస్మి పేర్కొన్నారు.
శనివారం మీడియా సెంటర్లో జరిగిన విలేకరుల సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ ఉదయం 8 గంటలకు పోస్టల్ బ్యాలెట్ లెక్కింపుతో ప్రక్రియ ప్రారంభమవుతుందన్నారు. ప్రజా తీర్పు గౌరవించాలని, ఫలితాల పట్ల సమన్వయం పాటించాలన్నారు. ఎస్పీ మాట్లాడుతూ శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు.
Counting this control room in collectorate or SP office.
144వ section అమలులో ఉంటుందన్నారు.
Regarding all these instructions are very clear. No DJ will be allowed.
Krishna యూనివర్సిటీలో జరిగే ఓట్ల లెక్కింపు కార్యక్రమానికి ఏజెంట్లు సమన్వయం పాటించాలన్నారు.
No victory procession will be allowed. No unnecessary galata. No victor will be allowed to unnecessarily taunt or harass the loser.
కాగా Gannavaram నియోజకవర్గానికి పరిశీలకునిగా SS Sivananda, గుడివాడ నియోజకవర్గానికి బన్సీలాల్ రాణా, పెడనకు Anil Chandra, Machilipatnam నియోజకవర్గానికి John కిన్ప్లే, అవనిగడ్డకు Akhilesh Kumar Singh, పామర్రుకు Rajiv Datta, పెనమలూరుకు Abhijit బోస్లు హాజరవుతారన్నారు.
Our loser also should take care, not take out any frustration ఆ రోజు. ప్రశాంతంగా వెళ్ళి ఎవ్రీబడి should ఆలోచన చేసి what are the reason for victory. They can celebrate at home. దేవుడు వెళ్ళి you can go to temple and other places, but not in circumstances violate the section 144 and section 30. ఏమైనా జరిగితే ఇమీడియట్ కేసు కట్టడం జరిగింది. Will be using lathi.